మూడుముళ్ల బంధం Part-53. Rishi చిరాకుగా చైరు వెనక్కి కూర్చుని మొబైల్లో ఏదో చూసుకుంటూ ఉంటాడు. అది గమనించిన విక్రమ్ టక్కున వైష్ణవి బుగ్గపై ముద్దు పెట్టేసి మళ్ళీ నార్మల్గా కూర్చుంటాడు. ఏదో సౌండ్ రాగానే రిషి పక్కకు తిరిగి చూస్తాడు. ఏమైంది, ఏదో సౌండ్ వచ్చినట్టు అనిపించింది అని అనుకుని మళ్ళీ అదంతా తన భ్రమేమో అనుకుని మళ్ళీ ఫోన్లో తలదూరుస్తాడు. విక్రమ్ వైష్ణవికి ముద్దు పెట్టుకోగానే షాక్గా చూస్తుంది వైష్ణవి. అసలు విక్రమ్ అలా చేస్తాడని అస్సలు ఊహించలేదు వైష్ణవి. రిషితో తన పెళ్ళి అనగానే విక్రమ్ తనతో మాట్లాడడం మానేస్తాడేమో, తనకి దూరంగా ఉంటాడేమో బాధపడుతున్న వైష్ణవికి విక్రమ్ అలా ముద్దు పెట్టుకోగానే మనసులో చాలా సంతోషంగా అనిపిస్తుంది. అప్పటి వరకు ఉన్న భారమంతా ఎవరో తీసేసినట్టు అనిపిస్తుంటే విక్రమ్ వైపు అలాగే చూస్తూ ఉంటుంది. విక్రమ్ వైష్ణవి వైపు చూసి నవ్వుతూ కళ్ళెగరేస్తాడు. అసలు తన విషయంలో ఇంత పాజిటివ్గా ఉన్న విక్రమ్ని మోసం చేయడం ఎలా అని ఆలోచిస్తూ ఉంటుంది వైష్ణవి. అలాగే విక్రమ్కి దూరంగా తను నిజంగా బ్రతకగలదా అని మరోవైపు ఆలోచిస్తూ విక్రమ్ వైపు అలాగే చూస్తూ ఉంటుంది. ఇదంతా ఎదురుగా ఉన్న తరుణ్ గమనిస్తూ ఉంటాడు. అసలు విక్రమ్ వైష్ణవి బుగ్గపైన ముద్దు పెట్టుకోగానే తరుణ్ బొమ్మలాగా అలాగే చూస్తూ ఉండిపోతాడు. అసలు తను చూస్తుంది తన భావనేనా అనే అనుమానం కూడా కలుగుతుంది. తరుణ్కి అర్థమైపోయింది విక్రమ్ వైష్ణవిని ప్రేమిస్తున్నాడని, అది కూడా చాలా ఎక్కువగా అని. ఇంటికి వెళ్ళిన తర్వాత ఎలాగైనా తన బావని ఏడిపించాలని అనుకుంటాడు తరుణ్. ఇంతలో వాళ్ళ ఫుడ్ వస్తుంది. రిషి ఫుడ్ రావడం చూసి హమ్మయ్య ఇప్పటికైనా వచ్చింది అని మనసులో అనుకుంటూ తిను వైష్ణవి అని అంటాడు. రిషి మాట వినగానే మళ్ళీ వైష్ణవి ఫేసు చిరాకుగా అయిపోతుంది. అది విక్రమ్ గమనిస్తాడు. విక్రమ్ మనసులో, ఎందుకు రాక్షసి వాడంటే ఇష్టం లేకుండా ఇలా వాడితో ఉండాల్సిన అవసరం నీకేముంది? నీ బాధేంటో ఒక్కసారి నాకు చెప్పి చూడు, ఆ బాధ నీ దగ్గరికి రాకుండా నేను చూస్తాను అని అనుకుంటాడు. వైష్ణవి బటర్ నాన్ పెట్టుకోబోతుండగా తన ప్లేట్లో పన్నీర్ కర్రీ మరియు కాజు కర్రీ వేస్తాడు విక్రమ్. అది చూడగానే ఆశ్చర్యంగా విక్రమ్ వైపు చూస్తుంది వైష్ణవి. నన్ను చూస్తావేంటి, ముందు తిను అని అంటాడు విక్రమ్ నెమ్మదిగా.
బటర్ నాన్ ఆర్డర్ ఇస్తే సరిపోతుందా? అసలు నువ్వు తినాలనే ఆర్డర్ ఇచ్చావా అని అడుగుతాడు విక్రమ్. వైష్ణవికి ఏం చెప్పాలో అర్థం కాక విక్రమ్ వైపు చూస్తూ ఇలా అనుకుంటుంది. వైష్ణవికి విక్రమ్ ప్రేమ ఇంకా కేరింగ్ అర్థమవుతుంటే తనకి దూరంగా ఉండాలని అస్సలు అనిపించదు. నెమ్మదిగా వైష్ణవి కూడా తింటూ ఉంటుంది. అలా వాళ్ళు లంచ్ కంప్లీట్ చేస్తారు. తర్వాత విక్రమ్ తరుణ్తో వెళ్ళి ఇద్దరి బిల్ పేమెంట్ చేసే అని చెబుతాడు. రిషి వెంటనే మా బిల్ నేను పే చేస్తాను అని అంటుంటే, లేదు నేనే పే చేస్తాను అని చెప్పి వెళ్దామా వైష్ణవి అని అంటాడు విక్రమ్. వైష్ణవి కూడా చైర్ నుండి లెగుస్తుంటే రిషి వైష్ణవి చెయ్యి పట్టుకుంటాడు. విక్రమ్ అది గమనించుకోకుండా ముందుకు నడుస్తుంటే వైష్ణవి చాలా సీరియస్గా రిషి వైపు చూస్తుంది. ఎందుకు నా చెయ్యి పట్టుకున్నావు, నన్ను వదులు అని అంటుంది. వైష్ణవి తన వెనుక రాకపోయేసరికి వెనక్కి తిరిగిన విక్రమ్కు రిషి వైష్ణవి చెయ్యి పట్టుకుని ఉండడం చూసి విక్రమ్కి కోపం పెరిగిపోయి తన పిడికిలి బిగుసుకుంటుంది. ఒక అడుగు ముందుకు వేసి వైష్ణవి యొక్క రియాక్షన్ ఎలా ఉంటుందా అని వైష్ణవి వైపు చూస్తాడు. వైష్ణవి చాలా చిరాకుగా ఫేస్ పెట్టి అర్థమవుతుందా నిన్నే, నా చెయ్యి వదులు అని అంటుంది. రిషి విక్రమ్ వెళ్ళిపోయాడు అని అనుకుంటాడు. అందుకని నవ్వుతూ, ఏంటి చెయ్యి పట్టుకుంటే మరీ ఇంత కోపమా, ఇలా అయితే రేపు నన్నే పెళ్లి చేసుకున్న తర్వాత ఎలా అని నవ్వుతూ అంటాడు. వైష్ణవికి కోపం పెరిగిపోతూ ఉంటే రిషి చేతిలో నుండి తన చేతిని బలంగా లాక్కొని, అదంతా పెళ్లి చేసుకున్న తర్వాత కదా, ఇలా పెళ్లి చేసుకోకుండా నన్ను ముట్టుకుంటే అస్సలు ఊరుకోను అని వేలు పెట్టి చూపిస్తుంది రిషికి. అలా వైష్ణవి రిషితో మాట్లాడుతుంటే అప్పటి వరకు కోపంగా ఉన్న విక్రమ్ ఫేస్పై నవ్వు వస్తుంది. తను వైష్ణవిని ముద్దు పెట్టుకున్నా హగ్ చేసుకున్నా ఎప్పుడూ కూడా వైష్ణవి అలా బిహేవ్ చేయలేదు. పైగా తనంతట తానే ఎంతో ప్రేమగా తనకి ముద్దివ్వడం గుర్తుకు వచ్చి విక్రమ్ మనసులో అలజడి మొదలవుతుంది. ఈ రాక్షసికి నేను తప్ప ఇంకెవ్వరు పట్టుకున్నా అస్సలు ఒప్పుకోదు. పాపం ఆ విషయం వాడికి తెలియదనుకుంటా, అందుకే ఈ రాక్షసిని పెళ్లి చేసుకుందామని తెగ కలలు కంటున్నాడు. చెయ్యి పట్టుకుంటేనే బెదిరించి కొట్టిన వైష్ణవిని వీడు ఇంకెలా పెళ్లి చేసుకోగలడు అని నవ్వుకుంటూ నెమ్మదిగా వైష్ణవి దగ్గరికి వచ్చి, ఏంటి వైష్ణవి రాకుండా ఇక్కడే ఉన్నారు అని అడుగుతాడు. వెంటనే వైష్ణవి వస్తున్నాం సార్ అని అక్కడి నుండి లేచి విక్రమ్ వెనకాలే నడుస్తుంది. రిషికి బాగా కోపం వస్తుంది. తనకంటే ఎక్కువ విక్రమాదిత్యకి ఇంపార్టెన్స్ ఇస్తుంటే చాలా అసహనంగా అనిపిస్తుంది. దీనిని బెదిరించి నా వైపు తిప్పుకోవాలని నేననుకుంటే ఈ వైష్ణవి ఆ విక్రమ్ వెనకాల పడుతుంది అని కోపంగా అక్కడి నుంచి లేచి వాళ్లతో పాటు బయటికి వస్తాడు.
దానికి రిషి అప్పటి వరకు ఆలోచిస్తున్న వాడల్లా ఏంటి నార్మల్గా అన్నాడా, నేను ఇంకా ఏ ఉద్దేశంతో అన్నాడా అని తెగ ఆలోచిస్తున్నాను అని నార్మల్ అవుతాడు.
నలుగురు బయటకు వచ్చిన తర్వాత రిషి వైష్ణవితో, నేను నిన్ను ప్లాట్ దగ్గర దించేసి ఇంటికి వెళతాను అంటాడు. వైష్ణవి ఏదో చెప్పేలోపే విక్రమ్ వైష్ణవితో, నీకు ఫీవర్గా ఉందని నువ్వు లీవ్కి అప్లై చేయకపోయినా నేను పర్మిషన్ ఇచ్చాను.
తరుణ్ వైష్ణవి వైపు చూసి, హాయ్ సిస్టర్, మీరు మా బావ దగ్గర పియ్యేనా? ఎనీవే నా పేరు తరుణ్ అని చెయ్యి ముందుకు చాపుతాడు.
కానీ నువ్వు ఇక్కడ రెస్టారెంట్ చుట్టూ తిరుగుతూ ఉంటే అక్కడ ఆఫీస్లో వర్క్ ఎవరు చూసుకుంటారు అని సీరియస్గా అంటాడు.
వైష్ణవి కూడా తన చేతిని ముందుకు పెట్టి తరుణ్కి షేక్ హ్యాండ్ ఇస్తుంది. తర్వాత విక్రమ్ రిషి వైపు చూసి, ఎలాగో వచ్చాము కదా, మీతో పాటే కలిసి మేం కూడా లంచ్ చేస్తాము అని అంటాడు.
వైష్ణవి విక్రమ్ ఏం చేస్తున్నాడా అని విక్రమ్ వైపు అలాగే చూస్తూ ఉంటుంది.
రిషి చిరాకుగా మాతో పాటు ఎందుకు అని అంటాడు.
ఏంటి నేను ఇంత మాట్లాడుతుంటే నువ్వు ఇంకా నా వైపు అలాగే చూస్తున్నావేంటి అని చెప్పి రిషి వైపు తిరిగి, తను లీవ్లో ఉన్నప్పుడు మీరు ఎక్కడికైనా వెళ్ళండి, అది నాకు అనవసరం.
అదేంటి అలా అంటున్నావు, ఇక్కడ నా సెక్రటరీ ఉంది కదా, అందుకనే మేము ఇక్కడే లంచ్ చేస్తాము అని చెప్పి అక్కడే వైష్ణవి పక్కనున్న ఇంకో చైర్లో కూర్చుంటాడు విక్రమ్.
కానీ తను ఈరోజు లీవ్లో లేదు, అందులోనూ ఇంకొక 1 అవర్లో ఆఫీస్లో మీటింగ్ ఉంది.
తరువాత తరుణ్ విక్రమ్కి ఎదురుగా ఉన్న చైర్లో కూర్చుంటాడు. విక్రమ్ అలా కూర్చుని రిషి ఏం చేయలేక చైర్లో కూర్చుంటే నువ్వు కూడా కూర్చో వైష్ణవి అని అంటాడు విక్రమ్.
వైష్ణవి తప్పకుండా మీటింగ్కి అటెండ్ అవ్వాలి. సో ఇప్పుడు వైష్ణవి నాతో పాటు ఆఫీస్కి వస్తుంది అని చెప్పగానే రిషితో ఎక్కడ ఇంటికి వెళ్ళాలో అని చిరాకుగా ఉన్న వైష్ణవికి విక్రమ్ తనతో పాటు ఆఫీస్కి రావాలి అని చెప్పేసరికి మనసులో బ్రతికించారు విక్రమ్ గారు, లేకపోతే ఇప్పుడు నేను ఇతనితో ఎలా వెళ్ళాలా అని ఆలోచిస్తున్నాను అని అనుకుంటుంది.
అప్పటి వరకు బాధగా ఉన్న వైష్ణవి విక్రమ్ అలా తన పక్కన కూర్చునేసరికి బాధంతా దూదిపింజలాగా ఎగిరిపోయి చాలా సంతోషంగా అనిపిస్తుంది. వెంటనే విక్రమ్ పక్కన కూర్చుంటుంది. విక్రమ్ ఆర్డర్ ఇస్తాడు. తర్వాత రిషి వైపు చూసి, మీరు తింటూ ఉండండి, ఇంతలో మా ఆర్డర్ వస్తుంది అని అంటాడు.
రిషి ఇంకేం మాట్లాడలేక వైష్ణవి వైపు చూసి, ఓకే వైష్ణవి, ఆఫీస్ నుండి వచ్చిన తర్వాత నాకు కాల్ చేయి అని చెప్పి అక్కడి నుండి తన కారు తీసుకుని వెళ్ళిపోతాడు.
వైష్ణవి మాత్రం పర్వాలేదు విక్రమ్ గారు, ఆర్డర్ వచ్చిన తర్వాతే నేను తింటాను అని అంటుంది. రిషికి విక్రమ్తో వైష్ణవి అలా మాట్లాడుతుంటే నచ్చడం లేదు. కానీ తప్పక మీ ఆర్డర్ రానివ్వండి విక్రమాదిత్య, అందరూ కలిసే తిందాము అని పైకి నవ్వుతూ అంటాడు.
వైష్ణవి విక్రమ్ వైపు చూస్తుంది. విక్రమ్ తరుణ్తో కారు డ్రైవ్ చేయమని చెప్పి వెళ్ళి వెనక సీట్లో కూర్చుంటాడు.
వైష్ణవి నార్మల్గా కూర్చో, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు అని అంటాడు విక్రమ్. వైష్ణవి నెమ్మదిగా విక్రమ్ వైపు చూస్తుంది.
వైష్ణవి కూడా కారెక్కి విక్రమాదిత్య పక్కన కూర్చుంటుంది.
విక్రమ్ చిన్నగా స్మైల్ ఇస్తాడు.
విక్రమ్ తనకి పక్కన ఉండడం వలన ఇప్పటి వరకు పడిన బాధ మొత్తం మర్చిపోయి విక్రమ్ వైపు చూసి చిన్నగా స్మైల్ ఇస్తుంది.
విక్రమ్ స్మైల్ ఇవ్వగానే ఆటోమేటిక్గా వైష్ణవి పెదవులపైన కూడా నవ్వు వస్తుంది. వైష్ణవి మనసులో అసలు విక్రమ్ గారు నా గురించి ఏమనుకుంటారో అని నేను చాలా భయపడిపోయాను.
కానీ విక్రమ్ మాత్రం వైష్ణవి వైపు సీరియస్గా చూస్తాడు. వైష్ణవి మనసులో ఇదేంటి ఇప్పుడు దాకా నార్మల్గానే ఉన్నారుగా, మళ్ళీ ఇంత సీరియస్గా ఎందుకయ్యారు అని అనుకుంటుంది.
ఇలా మా ఇద్దరిని చూసిన వెంటనే విక్రమ్ గారు ఎక్కడ నా గురించి తప్పుగా అనుకుంటారా అని చాలా టెన్షన్ పడ్డాను అని అనుకుంటూ మరలా రిషికి ఇచ్చిన మాటలు గుర్తుకు వస్తుంటే మళ్ళీ మౌనంగా ఉండిపోతుంది.
వైష్ణవి సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకుని రిషి మాటలు గుర్తుకు తెచ్చుకుంటుంది. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.
అప్పటి వరకు నార్మల్గా ఉన్న వైష్ణవి సడన్గా ముఖంలో చేంజ్ రావడం గమనించిన విక్రమ్ నెమ్మదిగా వైష్ణవి చేతిని తన చేతితో పట్టుకుంటాడు.
హాయ్ ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.